నమస్కారం, akhilapaksham news ఛానల్ కి స్వాగతం. RJ వెంకటేష్ తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ఎక్కడైనా ఎటువంటి ప్రజా సమస్యలు ఉంటే ధర్నాలు, రాస్తారోకోలు, ప్రజల సమస్యలపైన వెంటనే స్పందించి వాటి మీద అలుపెరగని పోరాటం చేస్తూ మదనపల్లి పట్టణంలోని అందరికీ సుపరిచితుడుగా సమస్యలపై పోరాడే RJ Venkatesh Ratakonda RJ Venkatesh Telugu Desam party Madanapalle నుంచి శాసనసభ్యులుగా టికెట్ ఆశిస్తున్నారు. తగిన కారణాలు కూడా ఉన్నాయి. అనేక సందర్భాలలో తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు నిత్యం ప్రజలతో ఉంటూ ఎప్పటికప్పుడు ఎక్కడ ఏ సమస్య ఉన్నా వెంటనే స్పందించేటటువంటి RJ Venkatesh Telugu Desam party Rajampet parliament అధికార ప్రతినిధి మదనపల్లి పట్టణ వాసులకు రాటకొండ RJ వెంకటేష్ నాయకత్వం ఆయనకు శాసనసభ్యులుగా ఇస్తే ఆయన ఖచ్చితంగా గెలిపించుకుంటామని ప్రజలు కూడా తెలియజేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధికారి ప్రతినిధి RJ వెంకటేష్ రాటకొండ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే రాటకొండ. రాజకీయ జీవితం ప్రారంభించి 40 సంవత్సరాలు అవుతుంది. మదనపల్లి బీటీ కళాశాలలో విద్యార్థి నాయకుడిగా ఎన్నికయ్యారు. మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీకి నందమూరి తారక రామారావు అభిమానులు 1986లో సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చాయి. మండలంలో సర్పంచ్గా పోటీ చేస్తే సర్పంచ్గా విజయం సాధించారు. 7 సంవత్సరాలు నిమ్మనపల్లి సింగిల్ విండో అధ్యక్షులుగా 7 సంవత్సరాలు, జిల్లా కేంద్ర సహకార ప్రింటింగ్ ప్రెస్ డైరెక్టర్గా RJ వెంకటేష్ శ్రీమతి మాధవీలత సర్పంచ్గా ఎన్నికయ్యారు. పంచాయతీ నందు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతం మదనపల్లి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు.
బాదుడు, సిమెంట్ పైన, పెట్రోల్ పైన, గ్యాస్ పైన బాదుడే బాదుడు.
మద్యం పైన, కరెంట్ ఛార్జీల పైన, డీజిల్ పైన, పెట్రోల్ పైన, వంట నూనె పైన, కందిపప్పు పైన బాదుడే బాదుడు.
కదా సన్న సన్న.
బాదుడే బాదుడు.
బాదుడే బాదుడు.
బాదుడే బాదుడు.
పెట్రోల్ పైన.
బాదుడే బాదుడు.
డీజిల్ పైన.
బాదుడే బాదుడు.
కరెంటు ఛార్జీల పైన.
బాదుడే బాదుడు.
బాదుడే బాదుడు.
బాదుడే బాదుడు.
సిమెంట్ పైన.
బాదుడే బాదుడు.
గ్యాస్ పైన.
బాదుడే బాదుడు.
కరెంటు ఛార్జీల పైన.
బాదుడే బాదుడు.
కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, మనం చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, మన మాజీ ముఖ్యమంత్రి, మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని అన్యాయంగా 20 రోజులుగా సాక్ష్యాధారాలు లేనటువంటి కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. రాజమండ్రి జైల్లో పెట్టారు. 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా, 14 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా నిక్కచ్చిగా పాలించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈ జగన్మోహన్ రెడ్డి కక్ష కట్టి కావాలని చెప్పి లోపల పెట్టాడు. ఆయన ఉద్దేశం ఏమంటే, యువగళం పాదయాత్ర బ్రహ్మాండంగా ప్రజలు వస్తున్నారు, లోకేష్ పాదయాత్ర జరగకూడదు, చంద్రబాబు నాయుడు ఆయన తిరగకూడదు, ఎలక్షన్ దగ్గరికి వచ్చినాయి, ఎలక్షన్లు పెట్టేసి మళ్ళా ఆయన ముఖ్యమంత్రి కావాలని కలలు కంటున్నాడు. ప్రజలందరూ ఆలోచన చేయాలా, ఏం నేరం చేసినాడని చంద్రబాబు నాయుడిని ఈ రోజు జైల్లో పెట్టారు. ఈ రోజు వరకు సంక్షేమ ఫలాలు అందించింది చంద్రబాబు నాయుడు. బీసీలకి ఇండ్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడు. 200 రూపాయలు ఇచ్చే పింఛను 2000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తిని నిష్కారణంగా సాక్ష్యాలు లేకుండా కేసులో పెట్టి జైల్లో వేశారు. దానికి నిరసనగా ఈ రోజు అందరూ కూడా బండ్లు కార్లు కొట్టడం, లేదంటే విజిల్స్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు పార్టీ చేయమనింది. దానికి అనుబంధంగా ఈ రోజు మేము ఇక్కడ చేయడం జరుగుతా ఉంది. ప్రజలందరూ ఆలోచించండి, ఈ అన్యాయమైన పాలన, ఈ దుర్మార్గమైన పాలన వెంటనే మనమంతా ఏకమై ప్రజలంతా తిరుగుబాటు చేసి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తున్నా.
ఏంటి, ఏం కాదులే, వేస్తే ఇబ్బంది ఏం లేదు.
అటువంటి ఏకైక డైరీ, అటువంటి డైరీని 90వ దశకంలో పివి నరసింహారావు గారు పెట్టినటువంటి సంస్కరణల వలన, ప్రైవేట్ డైరీలు ప్రోత్సహించినందువలన అధికంగా చిన్న చిన్న డైరీలు రావడం జరిగింది. ఆ దెబ్బతో కుదేలైనటువంటి ఈ సహకార పద్ధతులు నడిచే డైరీ రాను రాను కుచించుకుపోయింది. దీన్ని రాజకీయ అస్త్రంగా వాడుకుని హెరిటేజ్ పరిశ్రమ చంద్రబాబు పెట్టాడు కాబట్టి డైరీ సహకార పద్ధతిలో జరగనీయకుండా చేశారని అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు వాడుకున్నారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాడుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు చిత్తూరు డైరీని నేను తెరిపిస్తాను, సహకార పద్ధతిలో నడిపిస్తాను అని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు మాట తప్పి గుజరాత్కి సంబంధించిన అమూల్ వాళ్ళకి దారాదత్తం చేయడం ఎంతవరకు సబబు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు అమూల్ డైరీ వాళ్ళని ఇట్లా కర్ణాటక రాష్ట్రంలో, తమిళనాడు రాష్ట్రంలో ప్రభుత్వాలు వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రైతులు వ్యతిరేకిస్తున్నారు. మీరు ఎంత బలవంతం చేసినా ఇక్కడ మీరు ఓపెన్ చేసినటువంటి డైరీలని వాళ్ళు మూసేస్తున్నారు రైతులు. దీన్ని కూడా ఆలోచించకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి క్విడ్ ప్రోకో కుదిరించుకున్న దానివల్ల నీకు ఇది నాకు ఇది వాళ్ళకి లబ్ధి చేకూర్చడానికి 33 ఎకరాలు ఉన్నటువంటి స్థలాన్ని కాజేయడానికి, ఎందుకంటే అప్పుడు శివార్లలో కట్టారు చిత్తూరు డైరీని, ఇప్పుడు అది మంచి సెంటర్లోకి వచ్చింది. 33 ఎకరాల స్థలం మీద కన్నుబడి 110 కోట్లు విలువ చేసే యంత్ర సామగ్రి మీద కన్నుబడి వాటిని కొట్టేయడానికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తున్నారు తప్ప నిజానికి ఈ అమూల్ డైరీ వల్ల ఒరిగేదేమీ లేదు. దీంట్లో రైతులు ముఖ్యంగా 1980 దశకంలోనే మన ప్రాంతంలో విఠలము చెందిన మోహన్ రెడ్డి ఆ ప్రధాన ప్రెసిడెంట్ గా, కార్యదర్శిగా మంచూరు రంగారెడ్డి, స్వర్గీయ రంగారెడ్డి గారు అనేక మంది రైతులు కృషి చేసి నెలకొల్పినటువంటి డైరీని ఈ రోజు పతనావస్థకు తీసుకొచ్చి నాశనం చేశారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీటింగ్ లో చెప్పారు, ఈ చిత్తూరు జిల్లాకు చంద్రబాబు నాయుడు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు ఏం చేశారో చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజలుగా మాకు తెలుసు. ఈ రోజు శ్రీ సిటీకి పోయి చూడండి ఎన్ని సెల్ కంపెనీలు ఉన్నాయో. ఈ రోజు భారతదేశంలో తయారయ్యే సెల్లులు మూడింట ఒక భాగం మన చిత్తూరు జిల్లా నుండి సప్లై అవుతున్నాయి. అంతేకాదు, చంద్రబాబు నాయుడు ఆ రోజు మంచి వేసవి కాలంలో హంద్రీనీవా కాలంలో తవ్వి నీళ్లిచ్చారు. హంద్రీనీవా కాలంలో ఈ 4 సంవత్సరాల్లో దద్దమ్మ ముఖ్యమంత్రి అయిన నీవు ఏనాడైనా నీళ్లు పంపిణీ చేశావా, నీళ్లు పారించావా అని మేము అడుగుతున్నాం. నీ చేత ఏమీ కాదు, మాటలు తప్ప నీతో పని ఏమీ లేదు. ఉన్న పరిశ్రమలను కూడా పోగొట్టేశావు. నిజానికి అమర్ రాజా ఫ్యాక్టరీ తెలంగాణలో పెట్టకుండా ఇక్కడ పెట్టింటే అనేక వేల మందికి ఉద్యోగాలు వచ్చిండేది. 10,000 కోట్లను పెట్టు. జగన్మోహన్ రెడ్డి పాలనలో బాదుడే బాదుడు, సిమెంట్ రేట్లు, సిమెంట్ రేట్లు, ఇసుక రేట్లు, పెట్రోల్ రేట్లు, పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు, డీజిల్ రేట్లు. మనము జగన్మోహన్ రెడ్డికి అంతా ఓట్లు వేసి రేట్లు పెంచేసినారు, కరెంట్ ఛార్జీలు పెంచేసినారు, సిమెంట్ పెంచినారు, పక్కన మన ఇసుక లేకుండా చేసినారు. ఇవంతా మనము తెలుసుకుని ఈసారి తెలుగుదేశం పార్టీని
6 నెలలు కాదు, 3 నెలలు దింపేసినారు.
తెలుగుదేశం పార్టీ వస్తేనే బలహీన వర్గాలకు ఆదరణ పథకం కింద లోన్లు వస్తాయి, బాగుంటుంది. కరెంట్ ఛార్జీలు పెంచేసినారు. ఇదేమి కర్మ, ఇదేమి కర్మ మన రాష్ట్రానికి.